గాలి జనార్దన్ రెడ్డి నుండి తనకు రక్షణ కల్పించాలని సిపిని కోరారు జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు మాజీ JD Lakshmi Narayana. విశాఖలో తనను చంపడానికి కుట్ర జరుగుతోందని పేర్కొన్నారు. ప్రస్తుతం విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన విషయం తెలిసిందే. ఆయన 2019లో రాజకీయ ప్రవేశం చేసి జనసేన నుంచి విశాఖ లోక్సభకు పోటీ చేసి 2,88,000 ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలబడ్డారు. రీసెంట్ గా జనసేనకు రాజీనామా చేసి జై భారత్ పార్టీ అధ్యక్షుడి హోదాలో విశాఖ నార్త్ నియోజకవర్గ అభ్యర్థిగా బరిలోకి దిగారు. అయితే విశాఖ సిపి డాక్టర్ రవిశంకర్ అయ్యన్నార్ కి చేసిన ఫిర్యాదులో JD Lakshmi Narayana కొన్ని ఆధారాల్ని కూడా సమర్పించారు. గతంలో తాను డీల్ చేసిన కేసుకు సంబంధించి గాలి జనార్దన్ రెడ్డి అనుచరుల నుంచి తనకు ఈ థ్రెట్ ఉన్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. గాలి జనార్దన్ రెడ్డి అనుచరులు కొంతమంది విశాఖలో ఉంటూ తన మీద నిఘా పెట్టారని, తనను హత్య చేయడానికి సిద్ధమయ్యారని, ఆ మేరకు రెక్కీ నిర్వహించారని తనకు అనుమానం ఉన్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు.